శ్రీ సంతానలక్ష్మీ మహాత్మ్యం. జీవులకు ప్రాణము, ఆ తరువాత ఆహారము, రేపటి పట్ల ధైర్యము, విలువైన ధనము, ఇవి అన్ని జీవనానికి మూలాధారములు. అయితే సంతానం అంటే మన వంశం కొనసాగించు వారసులు అత్యంత ప్రధానమైన వరము. సంతానం లేకపోతే సంపద, కీర్తి అన్నీ పరులపాలవుతాయి. అందుచేతనే సకల ప్రజలు సంతానాని కోసం తపిస్తారు. ఒకానొక సమయంలో దేవతలు శాపవశమై సంతానరహితులయ్యారు. అప్పుడు వారు మానవాళిని ఆశ్రయించారు. ఆ సమయంలో లక్ష్మీదేవి పంచమాంసరూపంగా అవతరించి సంతానలక్ష్మిగా ప్రసన్నమయ్యింది. ఆమెను ఆరాధించిన స్త్రీలు సర్ప, కమంట, మండూక దోషముల నుండి విముక్తి పొందుతారు. లక్ష్మీదేవిని పవిత్రమైన మనస్సుతో సేవించువారికి అనుపమాన శుభజాతకములు కలిగి సంతానం లభిస్తుంది అని మహర్షులు పేర్కొన్నారు. వ్యాసమహర్షి, శ్రీ శుకుడు వంటి మహాయోగులు, విభందకుడు, శ్రీ రిష్యశృంగుడు వంటి మహాతపోనిధులు ఇవన్నీ ఈ అమ్మదయ వల్లే జన్మించినవారు. సంతాన ప్రాప్తికై జరిపే పుత్రకామిష్టి యాగములు అన్నీ సంతానలక్ష్మీ తత్వముతో మంత్రపుంజములుగా నడుస్తాయి. వివాహాది శుభకార్యములలో కూడా ఈ దేవి ప్రభావము ప్రతిధ్వనిస్తుంది. కావున సర్వజనులు శ్రీ సంతానలక్ష్మీదేవిని ఆరాధించి సంతాన సౌభాగ్యమును పొందుదురు. ఇతి శ్రీ సంతానలక్ష్మీ మహాత్మ్యం సమాప్తం. నెక్స్ట్ వీడియోలో శ్రీ విజయలక్ష్మీ మహత్యం తెలుసుకున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.